పోతున్నాము. అంటే ఈనాడు వార్తాపత్రిక జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్న ట్వంటీ ట్వంటీ సిక్స్త్ ఇయర్ ఈనాడు వార్తాపత్రికలో వచ్చిన విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. నగరవాసుల జీవనశైలి మారుతూ ఉంది. అంటే కరోనా అనంతరము విశాలమైన ఇల్లు, మెరుగైన సౌకర్యాల కోసము ప్రజలు మూడు త్రీ బిహెచ్కే ఇళ్ళ వైపు మొగ్గు చూపుతూ మొగ్గు చూపుతున్నారు. పెరుగుతున్న ఇంటి ధరలను సామాన్య మధ్యతరగతి వర్గాల ప్రజలకి ఆదాయానికి పొంతన లేకపోవడంతో సొంత ఇంటి కల భారం అవుతుంది. అంటే ఈ పెరుగుతున్న ఇళ్ళ యొక్క ధరలు ఆదాయానికి దానికి పొంతన లేకపోవడంతో సొంత ఇంటి కల భారంగా మారుతుంది. మధ్యతరగతి సామాన్య కుటుంబాలకి సొంత ఇంటి కల భారం అయిపోతుంది. అయితే మూడో పడకల గదులను నివాసం కల బలం ఉన్నప్పటికీ సగటు భారతీయ కుటుంబం మాత్రం ఒక ఇంటిని సొంతం చేసుకోవడానికి సొంత ఇల్లు కల భారంగా మారుతుంది. అంటే ఈ రోజులలో అయితే ఆదాయానికి సొంత ఇల్లు కొనాలన్నా సొంతంగా చేసుకోవడానికి తమ పన్నెండేండ్ల ఆదాయాన్ని వెచ్చించవలసి ఉంటుంది. అయితే ఊరు నుంచి పట్టణ ప్రాంతాలకు, నగరాలకు వచ్చి స్థిరపడిపోతున్నాము. అక్కడ చిన్న చిన్న గదులు అద్దెకు తీసుకుని నివాసం ఉంటున్నాము. కానీ మన యొక్క సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలన్నా ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక మంచి విశాలమైన సొంత ఇల్లు ఉండాలి అనేది అనే కోరిక, లక్ష్యము ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఈ రోజుల్లో మాత్రము సొంత ఇల్లు కొనాలన్నా మనకు వచ్చే ఆదాయానికి పొంతన లేకుండా పోయింది. సొంత ఇంటి కల కలగా మారకుండా ఉండాలి అంటే ఏం చేయాలి?
వాస్తవ ప పరిస్థితుల దృష్ట్యా చాలామంది తమ బడ్జెట్ను సరిపోయే టూ బీహెచ్ అంటే రెండు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ వైపు చూస్తున్నారని అనేక నివేదికలు పేర్కొంటున్నాయి. ప్రతి ఒక్క సామాన్యుడికి, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలనే కోరిక ఉంటుంది. కానీ ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్లో కూడా మన సొంత ఇల్లుకి పెరిగిపోతున్న రేటు, ఆ రేటుకి మనకు వచ్చే ఆదాయానికి అసలు పొంతన లేకుండా పోతుంది. కాబట్టి సొంత ఇల్లు కల కలగానే మారకుండా ఉండాలి అంటే మనం చేయవలసింది ఏంటి? సొంత ఇల్లు, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కల అనేది ఒక డ్రీమ్ అన్నమాట. అంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు సొంత ఇల్లు ఉండాలి, మనం ఉండే పట్టణ ఊర్ల నుంచి పట్టణాలకు వచ్చి స్థిరపడిపోయాము. కరోనా తర్వాత కరోనా అనంతరము పట్టణ ప్రాంతాలకు, నగర ప్రాంతాలకు వలస వచ్చి అక్కడ ఒక చిన్న గది అయినా సరే, సింగిల్ బెడ్రూమ్ అయినా సరే తీసుకొని అక్కడ అద్దెకు స్థిరపడిపోయాము. అంటే ఈ అద్దె అద్దెకి సరిపడే అంత ఆదాయమే సంపాదించగలుగుతున్నాము. కానీ సొంత ఇల్లు కల ఎప్పుడు నెరవేరుతుందా అని సామాన్య కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన మనకు ఎంతో కలలు కలలుగా కాకుండా ఏ విధంగా నెరవేర్చుకోవాలి అనేది చూద్దాము. ఇలా చేస్తే మీరు ఇల్లు కొనుగో కొనగలరు. అంటే ఈ విధంగా చేస్తేనంట ఇల్లును, మన సొంత ఇళ్ళను, సొంతంగా ఇళ్లను కొనుగోలు చేసుకోవచ్చట. దేశంలో ప్రధానమైన మెట్రో నగరాల్లో ఒక మూడు త్రీ బిహెచ్కే అంటే మూడు బెడ్రూమ్ల ఇంటి సగటు ధర రెండు పాయింట్ ఏడు కోట్లు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరాల్లో అయితే రేరాలో నమోదైన ప్రాజెక్ట్ నుంచి సేకరించిన వివరాల ఆదాయ ఆధారంగా ఈ ధరను పరిగణలోకి తీసుకుంటున్నారు. సగటు కుటుంబ వార్షిక ఆదాయం ఇరవై మూడు లక్షలు ఉంది. సగటు కుటుంబం యొక్క వార్షిక ఆదాయం ఇరవై మూడు లక్షలుగా ఉంది. దీంతో ఇల్లు కొనడం అనేది ఆదాయంపై ఆధారపడి అంశం కాకుండా భారీ పెట్టుబడులతో కూడుకున్న వ్యవహారంగా మారింది. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కొనాలనే కల ఉంటుంది. కానీ మనకు వచ్చే ఆదాయానికి సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవాలన్నా, దానిపై పెట్టుబడి పెట్టాలన్నా దానికి పొంతన లేకుండా పోతుంది. అయితే సరఫ సరఫరాలో అసమతుల్యత మార్కెట్ను గమని గమనిస్తే.
రెండు విడిపోయి రెండు రెండు రెండుగా విడిపోయింది. ఒకటి అధిక ఆదాయం ఉన్న వారి కోసము నిర్మించే విలాసవంతమైన ఇల్లు, అంటే అధిక బడ్జెట్, అధిక డబ్బు ఉన్న వారి కోసము విలాసవంతమైన విలాసవంతమైన ఇల్లు. మరొకటి మధ్యతరగతి ఆదాయానికి అనుగుణంగా ఉండే విలువ ఆధారిత ఇల్లు, అంటే మధ్యతరగతి వాళ్లకు, సామాన్య ప్రజలకు సరిపడేంత ఇల్లు, అంటే వారి యొక్క ఆదాయానికి సరిపడేంత డబ్బును కేటాయించి ఇళ్లను నిర్మిస్తున్నారట. రెండు రకాలుగా డివైడ్ చేశారు. ఏడాది కాలంలో మార్కెట్లోకి వచ్చిన మూడు త్రి త్రిబుల్ బిహెచ్కే అంటే మూడు బెడ్రూమ్ల ఇళ్లలో దాదాపు నలభై ఎనిమిది శాతం అందుబాటు ధరలు పరిమితి కంటే ఎంతో ఎక్కువగా ఉన్నాయి. మూడు బెడ్రూమ్లు కావాలంటే అక్కడ నలభై ఎనిమిది శాతం అందుబాటు ధరల పరిమితి కంటే ఎంతో ఎక్కువగా ఉన్నాయట. కేవలం పదకొండు శాతం నివాసాలు మాత్రమే సగటు కుటుంబానికి అందుబాటులో ఉన్నాయి. అంటే పదకొండు శాతం మాత్రమే సగటు కుటుంబాలకు అందుబాటులో ఉన్నాయి. భూముల ధరలు, నిర్మాణ వ్యయము పెరగడమే దీనికి కారణమని బిల్డర్లు అంటున్నారు. భూముల ధరలు పెరగడము, నిర్మాణ ఖర్చులు పెరగడము వల్ల వీటి యొక్క ధరలు పెరుగుతున్నాయి అని అంటున్నారు బిల్డర్లు. అదనపు భారము. ఒకటి ఇంటిని కొనడం అంటే దాని ధర చెల్లించడమే కాదని భారీ మొత్తంలో ముందస్తు పొదుపు, దీర్ఘకాలిక ఈఎంఐలు చెల్లింపు, పార్కింగ్ ఛార్జీలు, సదుపాయాలు ఛార్జీలు వంటివి ఎన్నో అదనంగా ఉంటున్నాయట. జిఎస్టి రిజి రిజిస్ట్రేషన్ ఛార్జీలతో కలిపి అదనపు భారం పడుతుందంటున్నారు. ప్రాంతాల వారీగా వ్యత్యాసం. సగటు శివార్లలో అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు సామాన్యుడికి సొంతింటి కలను చాలా వరకు నిజం చేస్తున్నాయి. అదే సమయంలో నగరము మధ్యలో ఉండే ప్రీమియం ప్రాంతాలు కేవలం సంపన్నుల పెట్టుబడులకు పరిమితం అవుతున్నాయి. అంటే బ్యాంకులు ఈఎంఐలు, బ్యాంక్ లోన్లు ఇవ్వడం ద్వారా మన సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు సొంత ఇండ్లు కల నెరవేరుతుంది అని చెబుతున్నారు. హైదరాబాద్లోని IT కారిడార్లో ధరలు ఒక ఆకాశానికి తాకుతున్నాయి. IT కారిడార్లో సైడ్ చూసినట్లయితే ఇండ్ల యొక్క ధరలు ఆకాశానికి తాకుతున్నాయి. ఎంతో దీంతో ప్రాంతంలో అక్కడ మౌలిక వసతుల విషయంలో రాజీ పడవలసి వస్తుంది.
ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబ సభ్యులందరికీ సొంతిల్లు కల అనేది ఉంటుంది. ఆ కలను నెరవేర్చుకోవాలి అంటే బ్యాంకులు రుణాలు ఇవ్వడం ద్వారా మన ఈఎంఐ ద్వారా మన ఆదాయం నుంచి చెల్లించుకుంటాము కాబట్టి మన సొంతిల్లు కల అనేది నెరవేరుతుంది. మరెలా కొనేది అంటే ధర మాత్రమే ఇంటి లభ్యతను నిర్ణయించదని నివేదిక విశ్లేషించింది. రెండు కోట్ల విలువైన ఇల్లు ఒకరికి అనువుగా ఉంటే మరొకరికి భారంగా అనిపించవచ్చు. అంటే పెట్టు ఆదాయం ఎక్కువగా ఉన్నవారికి రెండు కోట్ల విలువైన ఇల్లు తనకు అనుకూలంగా అనిపిస్తుంది, మరొకరికి భారంగా అనిపిస్తుంది. రెండు అమ్మో రెండు కోట్ల మధ్యతరగతి కుటుంబాల్లో అయితే రెండు కోట్ల అని భయపడిపోతారు. ఈఎంఐలు సౌకర్యవంతంగా ఉంటాయా లేదంటే భారం అవుతాయా అనే దాన్ని బట్టి ఇంటి లభ్యత ఉంటుంది. అంటే మధ్యతరగతి కుటుంబాలకైతే రెండు కోట్లు ఎంత భారమో తెలవ తెలుసా? అదేవిధంగా చెల్లించాలన్నా భయపడుతూ ఉంటారు. ఒకే నగరంలో వేర్వేరు ప్రాంతాల మధ్య ధరల్లో భారీ వ్యత్యాసం ఉండటం సహజం. అందుకే సరైన ప్రాంతాన్ని ఎంచుకోవడం అత్యంత కీలకం. అంటే మన బడ్జెట్ అంటే మన ఆదాయంకి సరిపడే అంత ఇల్లే తీసుకోవాలి. మన ఆదాయానికి ఆదాయంలో మన పరి మన అవసరాలు తీర్చుకున్న తర్వాత ఈఎంఐ కట్టే విధంగా ఉన్న పరిస్థితుల్లో ఉన్నప్పుడే మాత్రమే బ్యాంకు రుణాలు తీసుకొని ఇల్లు కొనుగోలు చేసుకోవాలి. ప్రస్తుత పరిస్థితుల్లో ఇంటి లభ్యత నగరంలో ఏ ప్రాంతాన్ని ఎంచుకుంటారనే దానిపైనే ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అంటే ప్రస్తుతం ఏ ప్రాంతంలో అయితే ఎంచుకుంటామో ఆ ప్రాంతాన్ని బట్టి ధరలు ఆధారపడి ఉంటాయట. సరైన ప్రాంతం ఎంపిక ద్వారా దాదాపు నలభై యాభై శాతము తక్కువ ధరకే అందే స్థాయి జీవన శైలిని పొందవచ్చు నివేదిక సూచించింది. అంటే మన ఆదాయానికి సరిపడే బడ్జెట్లో ఉన్న ధరల్లో ఉన్న ఇళ్ళని కొనుగోలు చేయాలి. అదే అలాంటి ప్రాంతాన్ని ఎంచుకోవాలి. ఉద్యోగాలు మారవలసిన, నగరం దాటవలసిన అవసరం లేకుండా సొంతింటి కలను నెరవేర్చుకోవచ్చు అని తెలిపింది. కొత్తగా వచ్చే మెట్రో మార్గాలు, ఎక్స్ ఎక్స్ప్రెస్ మేలు, గ్రీన్ ఫీల్డ్ రహదారుల, ఉపాధి కేంద్రాలు వస్తున్న ప్రాంతాల్లో ధరలు పెరుగుతున్నాయి. ముందే ఇల్లు కొనడం మేలు. ముందు ముందుగా ఇలాంటి పెట్టుబడులతో మొదటిసారి ఇళ్ళని కొనేవారికి గణనీయమైన ఆర్థిక ప్రయోజనం చేకూరుతుందని నివేదికలు వివరిస్తున్నాయి.
Thank you friend. ఇంతసేపు విన్న ఈ మన మధ్యతరగతి సామాన్యులకి మన సొంత ఇంటి కల నెరవేరాలన్న ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. మన ఆదాయానికి సరిప సరిపడే ప్రాంతాన్ని ఎంచుకోవాలి. మనము ఈఎంఐని చెల్లించగలిగే స్థాయిలో ఉన్న ప్రాంతాలను ఎంచుకొని మన సొంత ఇల్లుని కొనుగోలు చేసుకోవాలి. మన డ్రీమ్ని నెరవేర్చుకోవాలి. అంటే ఇప్పుడు నగర ప్రాంతాల్లో అయితే త్రిబుల్ హెచ్ అంటే త్రిబుల్ బెడ్రూమ్లను ఎక్కువగా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఎక్కువ ధరలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మన ఆదాయానికి సరిపడే డబుల్ బెడ్రూమ్లను ఎంచుకొని సరిపడే ఆదాయంతో పాటు ధరలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకొని మనం సొంత ఇల్లుకి ముందడుగు వేయాలి. హాయ్ ఫ్రెండ్, ప్రతి ఒక్క సామాన్య కుటుంబంలో ప్రతి ఒక్కరం సామాన్య కుటుంబం అంటే మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళము, ఊర్ల నుంచి ప్రాంతాలకు నగరాలకు వలస వచ్చిన వాళ్ళము, అద్దె ఇంట్లో ఉండి అద్దె చెల్లించి ఉన్నవాళ్ళం. కాబట్టి ఆదాయానికి సరిపడేంత ప్రాంతాన్ని ఎంచుకొని సొంత ఇల్లును కొనుగోలు చేసుకోండి. మీ యొక్క కలను సొంతం చేసుకోండి. Thank you.